రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితారు ఈ కర్కాటక రాశి వారికి ఏప్రిల్ మాసంలో నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి కేవలం నాలుగు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి మరి యాభై శాతం సూఫలితాలు యాభై శాతం ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఈ ఏప్రిల్ మాసంలో ద్వితీయాధిపతి సూర్య భగవానుడు గ్రహరాజు ఈ నెలంతా కూడా భాగ్యములో అండ్ దశమభావంలో అనగా భాగ్య దశమభావాల్లో ఆయన సంచారం కొనసాగించడం వల్ల మీన మేషరాశుల్లో ఆయన సంచారం కొనసాగించడం వల్ల వంద శాతం శుభలితాలను అందిస్తాడు అని చెప్పుకోవచ్చు మీ మాటకు విలువ పెరుగుతుంది కుటుంబ పరమైనటువంటి సంతోషాన్ని పొందగలుగుతారు స్థిరాస్తుల నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు ఉంటుంది తండ్రి సహకారం పుష్కలంగా ఉంటుంది ప్రభుత్వ సహకారం బాగా ఉంటుంది నూతన ఉద్యోగాలకి అవకాశం ఉంది ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు ఆదాయాన్ని పొందగలుగుతారు సష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా లాభములో అనగా వృషభ సంచరిస్తున్నాడు పోటీ ప్రపంచంలో కానీ పోటీ పరీక్షల్లో కానీ మంచి విజయాలను సాధించుకోగలుగుతారు విద్యార్థులకి ఎక్కువ మార్కులు వచ్చేటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది ఇంటర్వ్యూల్లో విజయాన్ని సాధించుకోగలుగుతారు సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది తండ్రి వారసత్వాన్ని స్వీకరిస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు మీదైనటువంటి శైలిలో సమాజంలో కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించి వాటి యొక్క సత్ఫలితాన్ని విజయాన్ని ఆ విజయ ఫలితాలని మీరు అందుకోగలుగుతారు చతుర్థ లాభాది శుక్రుడు భాగ్యంలోను మీనంలోను ఈ నెలంతా కూడా సంచరిస్తున్నాడు అనగా భాగ్యరాశి అయినటువంటి మీనరాశిలో ఈయన సంచారం కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ విందు వినోదాల్లో పాల్గొనడం కుటుంబ సౌక్యాన్ని పొందే విధంగా ఉంటుంది స్త్రీజన సహకారం గల్ స్త్రీజన సహకారంతో సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు తృతీయ భావంలో కన్యా రాశిలో కేతు సంచారం కర్కాటక రాశి వారికి నిరాడంబరతను జన సహకారాన్ని భగవంతుని ఆశస్సులను అందిస్తున్నారు ఈ కేతు సహకారం వల్ల చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు ఎటువంటి హంగామాలు ఆడంబరాలు లేకుండా మీరు అనుకున్న కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు తీర్థయాత్రలు చేస్తారు భగవంతు దర్శనాలను మీరు అందుకోగలుగుతారు ఈ రకంగా భగవంతుని ఆశస్సులు మీకు పుష్కలంగా లభిస్తుంది భగవంతుని యొక్క ఆశస్సులు మీకు రక్షణగా ఈ నెలంతా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారికి సూర్యుడు గురువు శుక్రుడు కేతువు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలని లాభాలని అందిస్తున్నారు అలాగే కుజుడు బుధుడు శని రాహువులు ప్రతికూలంగా సంచరిస్తున్నారు కర్కాటక రాశి వారికి పంచమ దశాధి దశమాధిపతి అనేటువంటి కుజుడు జన్మరాశిలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కర్కాటక రాశి వారికి మీ ఆలోచనలు కొన్ని స్పష్టతను ఇవ్వజాలవు అనగా అస్పష్టతను కలిగి ఇబ్బందులు కొను తెచ్చుకున్న వారు అవుతారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం అధికమవుతుంది వాహన సమస్యలు భూ సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది దుబారా ఖర్చులు దుబారా ఆలోచనలు కాస్త అశాంతికి గురి చేసే విధంగా ఈ కుజుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు తృతీయ వ్యాధిపతి అటువంటి బుధుడు భాగ్యములో మీనరాశిలో సంచరిస్తున్నాడు కొంతమంది జన సహకారం మీకు ఉండదు అనగా వారు వ్యతిరేకత మీకు కనిపిస్తుంది మీకంటే చిన్నవారి యొక్క వ్యతిరేకత మనస్పర్ధలు అభిప్రాయ భేదాలు ఇబ్బందికరంగా మారుతాయి వ్యాపార సంబంధమైన విషయాల్లో పనివారము శ్రమ అధికంగా ధనం బియంచేసేటువంటి వాతావరణం కనిపిస్తుంది కొన్ని అశుభవార్తలు మీరు ఈ నెలలో భాగ్య దోషం వల్ల వినాల్సి వస్తుంది కొన్ని అసౌకర్యాలు కూడా మీరు చూడాల్సి ఉంటుంది వ్యాపారంలో నష్టాలు రావడానికి అవకాశం ఉంది రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది ఇక సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు భాగ్యములో మీనములో ఈ నెలంతా సంచరిస్తున్నాడు భాగ్యములు శని అంత సుభఫలితాల్ని ఇవ్వదు తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది జీవిత భాగస్వామితో మనస్పదలు రావడానికి అవకాశం ఉంది వ్యాపార భాగస్వాములతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది కొంతమంది జనాలతో కూడా మీకు కలహం రావడానికి అవకాశం కనిపిస్తుంది కనుక జీవిత భాగస్వాములతో వ్యాపార భాగస్వాములతో జనాలతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది వ్యవసాయ రంగంలో అధికంగా నష్టాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది భాగ్యములో మీనములో ఈ నెలంతా కూడా రాహు సంచారం ఉంది విదేశీ వ్యవహారాలు కాస్త వాయిదా పడే సూచన కనిపిస్తుంది విదేశీ వ్యవహారాలతో ఉన్నటువంటి సం సత్సంబంధాలు చెడిపోయేటువంటి వాతావరణం ఉంది వ్యాపారాలంతా కూడా కాస్త ప్రతికూలంగా మారే సూచన ఉంది తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తమ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది ఈ రకంగా కర్కాటక రాశి వారు ఈ కుజుడు బుధుడు శని రాహు వల్ల కొన్ని ఇబ్బందుల్ని కొన్ని కష్టాలని మీరు చూడక తప్పదనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారు తప్పనిసరిగా ఈ కుజగ్రహానికి బుధగ్రహానికి గ్రహానికి శని గ్రహానికి రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది కనుక భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి చాముండి అమ్మవారిని దర్శించుకోండి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి శ్రీదేవి కడ్గమాల స్తోత్రం చదువుకోండి ఇక భాగ్య శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తమలపాకుల పూజ కానీ సింధూరు పూజ కానీ వడమాల పూజ కానీ నిర్వర్తించండి సుందరకాండ పారాయణం చేయండి భాగ్య బుధ దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి సీతారామచంద్ర కళ్యాణం నిర్వర్తించండి శ్రీ లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసి మాలను సమర్పించి బుధవారం రోజు అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి జన్మరాశిలో సంచరించే దోషం నుంచి బయటపడ్డానికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు నిర్వర్తించండి అష్టకం చదువుకోండి కందులను పేదవారికి దానం చేయండి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఈ కర్కాటక రాశి వారు చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనాసక్తి నోగవద్దు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ మీనరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి ముప్పై ఐదు నుంచి నలభై శాతం సుఫలితాలు రావడానికి అవకాశం ఉంది అలాగే ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి అరవై ఐదు నుంచి డెబ్భై శాతం ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది ముందుగా మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో సూర్య భగవానుడు బుధుడు శుక్రుడు ప్రధాన గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలని సుఫలితాలని అవకాశాలని అందిస్తున్నాయి అలాగే కుజుడు గురువు శని రాహుకేతువులు ప్రతికూలంగా సంచరిస్తూ చిన్న చిన్న ఆటంకాలని ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది ముందుగా అనుకూల గ్రహాలు పరిశీలించినప్పుడు రెండు వేల ఇరవై ఐదు మీనరాశి వారికి షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ పదమూడు వరకు జన్మరాశిలో సంచరిస్తూ ఉంటాడు అనగా మీరాశిలో ఆ తర్వాత ఆయన ద్వితీయ భావంలోనికి వెళ్తాడు జన్మరాశిలో సష్టమాధిపతి సంచరించేటప్పుడు శుభలితాలు ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది అనగా నూతన ఉద్యోగాలు కానీ నూతన అవకాశాలు కానీ స్థాన చలనాలు కానీ ఇలాంటివి జరగడానికి అవి శుభకరంగా ఉండడానికి అవకాశం కనిపిస్తుంది అధికారుల అన్నదండలతో ఇంటర్వ్యూల్లో విజయాలు సాధిస్తారు పోటీ పరీక్షల్లో నూతన అవకాశాలు అందుకుంటారు రాజకీయ నాయకులకి నూతన పదవులు రావడానికి అవకాశం ఉంది తండ్రి సహకారం బాగా ఉంటుంది ప్రభుత్వ సహకారం బాగా ఉంటుంది నూతన ఉద్యోగాలు రావడం వల్ల ఉన్న ఉద్యోగం నుంచి కొత్త ఉద్యోగంలోనికి వీరు బదిలీ అయ్యేటువంటి వాతావరణం ఉంటుంది అది లాభదాయకంగా ఉంటుంది చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు జన్మరాశిలో ఈ నరంతా మీనరాశిలో సంచరించడం వల్ల కుటుంబం కోసం శుభకార్యాలు నిర్వహించడం విందు వినోదంలో పాల్గొనే వాతావరణం కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేసే పరిస్థితి వ్యాపారాభివృద్ధి ఆర్థిక అభివృద్ధి కలిగి ఉంటారు సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు అలాగే తృతీయ అష్టమాది వదినటువంటి శుక్రుడు జన్మరాశిలో మీనరాశిలో సంచరించడం వల్ల శ్రీచన సహకారం పుష్కలంగా ఉంటుంది ఆకస్మికంగా ఆదాయాన్ని కానీ అవకాశాలుగా అందిపుచ్చుకుంటారు కుటుంబ పరమైనటువంటి శుభకార్యాలు నిర్వర్తిస్తారు విందు వినోదంలో పాల్గొంటారు తీర్థయాత్రలు నిర్వహించి పుణ్యఫలాన్ని సంపాదించుకోగలుగుతారు మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి కాను మీనరాశి వారికి ఈ రకంగా రవి బుధుడు శుక్రుడు సుఫలితాలని లాభాలని ఒక సంతృప్తికరమైనటువంటి జీవన విధానాన్ని ఈ మాసంలో అందిస్తారు అని చెప్పుకోవచ్చు అయితే ప్రతికూలంగా కుజుడు గురువు శని రాహుకేతువులు సంచరిస్తూ ప్రతికూల ఫలితాలను అందిస్తున్నారు ఈ కార్యక్రమంలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను మీన రాశి వారికి ద్వితీయ భాగ్యాధిపతి కుజుడు పంచమ భావంలో ఈ నెలంతా కర్కాటక రాసులో సంచరిస్తారు ఈ రకంగా సంచరించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసి రాకపోతాయి సంతానంతో మనస్పదలు రావడానికి అవకాశం ఉంటుంది భూ వాహన సమస్యలని ఎదుర్కొంటారు రియల్ ఎస్టేట్ లో పనిచేసే వారికి ప్రతికూల ఫలితాలు వచ్చే వాతావరణం ఉంది కొన్ని అసౌకర్యాలు కూడా మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది మీ మాటల వల్ల అపార్థాలు అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది ఇక జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు తృతీయ భావంలో వృషభ రాశుల్లో సంచరించడం వల్ల కొంతమంది పెద్దల యొక్క సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది అనగా సహాయ నిరాకరణ మీకు కనిపిస్తుంది విద్యారంగంలో పనిచేసే విద్యార్థులకు తగినంతగా మంచి ఫలితాలు రావు అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారంలో పరివారము శ్రమ అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది సమాజంలో ఎంత పని చేసినా తగినంత గుర్తింపు కూడా రాని పరిస్థితి మీకు ఏర్పడుతుంది ఇక లాభ వ్యాధిపతి శని భగవానుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు మీనరాశిలో ఈ రకంగా శారీరకమైనటువంటి సోమరతనం బద్ధకం వల్ల కొన్ని కార్యక్రమాలు మీరు నిర్వర్తించలేకపోతారు పనులు వాయిదా పడుతుంది ఈ రకంగా పూర్తిగా అనారోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది ఇక జన్మరాశిలో మీనములో రాహువు సప్తమంలో కన్యా రాశిలో కేతు సంచారం పూర్తిగా దోషంగా చెప్పుకోవచ్చు మీరు ఏదైతే ఆలోచిస్తారో ఆ కార్యక్రమాలంతా కూడా నిరాశని కలిగిస్తాయి కొంతమంది దురాశ పనులతో కలిసి మీరు దుబారా ఖర్చులు దుబారా ఆలోచనలు చేసి ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు ఈ కార్యక్రమాలంతా కూడా నిరాశని కలిగిస్తాయి ఎదుటివారు ఎదుటి వారు మీ విషయంలో నిరాశపడేటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో మీనరాశి వారు తప్పనిసరిగా ఈ కుజునికి గురువుకి శనికి రాహు కేతులకు పరిహారాలు నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది ఈ కార్యక్రమంలో భాగంగా పరిహార కార్యక్రమంలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి కానీ వారు తప్పనిసరిగా సప్తములో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి జన్మరాశిలో ఉండే దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించి ఈ దోషం నుంచి బయటపడండి అంత దూరం వెళ్ళలేని వారు అంత అవకాశం లేని వారు నిత్యం దుర్గారాధన చేయండి శ్రీదేవి కడ్గమల స్తోత్రము శ్రీ సూక్తం చదువుకోండి అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించి రాహుదోషం నుంచి బయటపడండి నిత్యం గణపతి ఆరాధన చేయండి గణేషాష్టకం చదువుకోండి గణపతికి గరికమాలను సమర్పించి కేతు దోషం నుంచి బయటపడండి అలాగే జన్మశని దోషం ఉంది ఏ ఏమాత్రం అవకాశం ఉన్నా శనీశ్వరుని ఆలయానికి వెళ్ళండి అక్కడికి వెళ్ళి అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలను నిర్వర్తించి నువ్వుల దీపాన్ని సోమవారికి సమర్పించండి అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరునికి పారాభిషేకాన్ని నిర్వర్తించండి దశరథ కృత శని స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి గోసేవ చేయండి వయోవృద్ధులకు చైతన్యంత వరకు ఆహార పానీయాలు అందించండి ఇక తృతీయ గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోండి దక్షిణామూర్తిని దర్శించుకోండి శనగల నైవేద్య సమర్పణ చేయండి పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి ఎర్రటి పూలమాలను సుబ్రహ్మణ్య స్వామికి సమర్పించండి కందిపప్పు గాని కందులు గాని మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి దానం చేయండి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను మీనరాశివారు చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా భవంతు నమస్కారం